Welcome to Avanthi Vlogs and Hometips. Friends, ఈరోజు నలుపుడు చారు ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ వంద ఏళ్ల నాటి ఈ పాతకాలం వంటలన్నీ కూడా మనం మర్చిపోకుండా మన పిల్లలకి కూడా పాతకాలం రెసిపీస్ అన్నీ కూడా గుర్తు చేసిన వాళ్ళం అవుతామండి. మన అమ్మలు కాకుండా నాయనమ్మ నాయనమ్మలు అమ్మమ్మల కాలంలో చేసే ఈ నలుపుడు చారుని కొన్ని ప్రాంతాల్లో పచ్చి పులుసు అని కూడా పిలుస్తుంటారు కదా. మా ప్రాంతంలో మేమైతే నలుపుడు చారు అంటాము. ఈ పాతకాలం వంటలన్నీ కూడా జన్మ జన్మలకి మర్చిపోని వంటకాలండి. ఇవన్నీ కూడా పొయ్యి వెలిగించకుండా, ఆయిల్ లేకుండా ఎంతో టేస్టీగా ఉండే ఇలాంటి రెసిపీస్ అన్నీ కూడా మన పిల్లలకి మనము ఈ ట్రెడిషనల్ వంటలన్నీ కూడా గుర్తు చేయాలండి. ఎందుకంటే ఇవి తినే మన పెద్దవాళ్ళందరూ ఎన్నో సంవత్సరాలు బ్రతికి హెల్తీగా ఉండేవాళ్ళండి. మా నాయనమ్మ తాతమ్మల తాతమ్మలందరూ కూడా అలాగే ఉండేవాళ్ళు. నేనైతే కట్టెల పొయ్యి మీద వెలిగి కట్టెల పొయ్యి మీద మాత్రమే ఇవి కాల్చుకోవాలి నిప్పుల్లో. కానీ మనకు కట్టెల పొయ్యి లేదు కాబట్టి నేను గ్యాస్ స్టవ్ ఆన్ చేసి ఈ విధంగా లో ఫ్లేమ్లో పెట్టి ఎండుమిర్చీలు కాల్చుకుంటున్నానండి. ఇలాంటి పచ్చి పులుసుల కోసం ఇలాంటి గిన్నెలు అయితేనే నలుపుకోవడానికి నలుపుడు చారుకి బాగుంటుంది. ఈ ఈ చింతపండు ముందుగా మనం తీసుకున్న చింతపండు కొన్ని వాటర్ వేసి కాల్చిన ఎండుమిర్చిని తుంచి వాటర్లో వేసుకోవాలండి. ఇవి తుంచి వేసుకున్నట్లయితే ఒక పది పదిహేను నిమిషాలు ఇవి బాగా నాని మనం నలిపేటప్పుడు చేతికి త్వరగా నలుగుతాయండి. చేతిలో రోట్లో వేసి దంచం కదా. ఇవన్నీ కూడా మనం ఖచ్చితంగా మన పిల్లలకి మనం చెప్పాలండి. నేను చిన్నప్పుడు మా నాయనమ్మ వాళ్ళు ఊరు వెళ్తే మా పెద్ద నాయనమ్మ చేసేదండి ఇలాంటి ఈ నలుపుడు చారు. ఈ ఇవి తింటుంటే ఎంత బాగుండేదంటే సంకటిలో, రాగి సంకటిలో, జొన్న సంకటిలో వేసేవాళ్ళండి. లేదా చల్లటన్నంలో, వేడన్నంలో కాకుండా చల్లటన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఒక పది నిమిషాల తర్వాత ఈ విధంగా చేతితో నలుపుకుంటూ ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసానండి. మీ దగ్గర కల్లుప్పు ఉంటే వేసుకోండి. కల్లుప్పు వే ఉంటే వేసుకొని నలిపినట్లయితే త్వరగా నలుగుతాయి అవన్నీ కూడా. ఈ విధంగా ఈ నలుపుడు చారుని కలుపుకునేటప్పుడు చెయ్యి ఖచ్చితంగా మంట వస్తుందండి. మనం చెయ్యి మంటగా ఉంది కదా అని ఇలాంటి రుచులన్నీ కూడా మనం మర్చిపోకూడదు. అందుకే నేను ఈరోజు కూరలన్నీ ఉంటే కూడా చిన్నప్పుడు ఈ నలుపుడు చారు గుర్తొచ్చి ప్రిపేర్ చేస్తున్నాను. మనం కాల్చిన ఎండుమిర్చీలు ఇలాగా చేత్తో నలిపినప్పుడు నల్లగా ఉండి కాలుతో కాలినప్పుడు నల్లగా ఉండేదంతా కూడా మన పై పై తేలినప్పుడు తీసివేయాలండి. చూడండి, ఆ పిప్పిని కూడా తీసివేస్తున్నాను నేను. అన్నంలో కలుపుకునేటప్పుడు పిప్పి తగలకుండా ఉంటుందని. ఎండుమిరపకాయలన్నీ కూడా చింతపండు అన్నీ కూడా నీళ్ళల్లో చేత్తోటే నలిసేసానండి. ఇప్పుడు రెండు రెమ్మలు కరివేపాకు, నాలుగు వెల్లుల్లి, ఒక టేబుల్ స్పూన్ మళ్ళీ సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకొని అవి ఆ నలుపుడు చారులోనే కలుపుకోవాలి.
ఈ విధంగా మనం నలుసుకోవాలండి. మనం ముందుగా తీసుకున్న రెండు ఆనియన్స్ తీసుకున్నాం కదా, అవి సన్నగా కట్ చేసి పక్కన పెట్టి ఉంచాను. కరివేపాకు, ఈ ఉల్లిపాయలు, వెల్లుల్లి వేసి నలిపినప్పుడు కమ్మటి వాసన వస్తుందండి. చికెన్ బిర్యానీల కంటే కూడా ఇలాంటి రెసిపీస్ తినే మన పెద్దవాళ్ళందరూ కొన్ని సంవత్సరాల క్రితం ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలుగా ఉండేవాళ్ళు. వాళ్ళకి ఎటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ లేకుండా వాళ్ళు బ్రతికారండి. కానీ మనం ఇప్పుడు ఇవన్నీ తినలేము, మంటగా ఉంటుంది. నాకైతే ఈ చేతితోటి నలిసిన రోజు రెండు రోజుల దాకా ఈ చెయ్యి మంట పోలేదండి. కొంచెం మా అమ్మకి ఫోన్ చేసి అడిగితే చేతికి కొబ్బరి నూనె రాసుకోమని చెప్పారు. కొబ్బరి నూనె రాసుకున్నాను. కానీ ఇలాంటివన్నీ కూడా ట్రెడిషనల్ వంటలన్నీ కూడా నేను మరొకసారి గుర్తు చేసుకోవాలని, అందరికీ ఇలాంటివన్నీ ఒక వంటలు ఉంటాయని తెలియాలని ఈ వీడియో తీశానండి. చల్లటన్నం అయితే ఇంకా చాలా బాగుంటుందండి. నేనైతే చల్లటన్నం ఏం లేదు, మామూలుగా మార్నింగే వండిన అన్నంలోనే ఒక రెండు గంటలు ఈ నలుపుడు చారు వేసుకొని కలుపుకొని తిన్నట్లయితే అద్భుతంగా ఉందండి. ఇలాంటివి తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్న వాళ్ళు మా ఛానల్కి లైక్.